మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
ఇప్పుడే స్టార్ట్ అయింది ప్రెస్ మీట్. ఇక్కడ మరి ఎట్లా?
ఉండాలి. తీసేసి ముందు అన్నీ కాటేసి పక్కన పెట్టు. సరే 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 వస్తా.
సీతారామన్ గారు మన చీఫ్ మినిస్టర్ని మోడీ గారి దత్తపుత్రుడు అని అభివర్ణించింది. ఎందుకంటే ఆయన వెళ్ళి వంగి వంగి కాళ్ళకు నమస్కారాలు పెట్టి తన కేసుల్ని ఆప్ చేయించుకుంటున్నాడు కాబట్టి దత్తపుత్రుడిగా, మోడీ గారి దత్తపుత్రుడిగా మన ముఖ్యమంత్రి చలామణి అవుతున్నాడు. ఇంకా పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నందువలన రైల్వే జోన్ రాలేదా? పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నందువలన రాజధాని కట్టలేకపోయాడా ముఖ్యమంత్రి? పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నందువలన ముఖ్యమంత్రి మన పోలవరం కట్టలేకపోయాడా? ఇది ఇవన్నీ అసలైన సబ్జెక్ట్స్ అన్నీ వదిలేసి ఏదో చిల్లర మల్లర సబ్జెక్ట్స్, అక్కర్లేని సబ్జెక్ట్స్ మాట్లాడి నువ్వు ఆ పదవికే కళంకం తీసుకొస్తున్నావు, ముఖ్యమంత్రి పదవికే కళంకం తీసుకొస్తున్నావు. వెంటనే నిన్ను దింపి మార్చాల్సిన అవసరం ఉంది.
మాట్లాడుతాను చూడు.
ఇంత ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయాలు చూసాం కానీ ఇట్లాగా సొంత ఎమ్మెల్యేల మీద బురద జల్లటం, సెల్ఫ్ గోలింగ్ వేసుకోవటం, తనంతట తనే యాంటీవేవ్ను సృష్టించుకుంటున్నటువంటి ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి. ఇటువంటి ముఖ్యమంత్రిని ఇంతవరకు చూడలేదు, ఇంత ముందు కూడా చూడం. ప్రజాకంటకుడు, పార్టీలో ఉన్నటువంటి లీడర్, తన పార్టీలో ఉన్నటువంటి తన లీడర్స్కే కంటకుడు. అంతేకాకుండా సామాన్య ప్రజలను కూడా మరి జనరంజకంగా పరిపాలించలేనటువంటి మూర్ఖుడు, సొంత బాబాయిని హత్య చేయించినటువంటి హంతకుడు. తన్ని వెంటనే దించవలసిన అవసరం ఎంతైనా ఉంది. దాని గురించే ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఇన్నాళ్ళు ముందుగా ప్రజలు ఒక అధికారంలో ఉన్నటువంటి పార్టీని దింపుతానికి చూడటం అనేది కూడా మేము ఎప్పుడూ చూడలేదు ఇన్నేళ్ళ సుదీర్ఘ రాజకీయ చరిత్రలో. చాలా ఆతృతతో ప్రజలు ఎదురు చూస్తున్నారు. వెంటనే ఇది ఇతన్ని శంకరగిరి మాన్యాలు పంపిస్తానికి కూడా సిద్ధంగా ఉన్నారు.
నమస్తే అండి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారం మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తడానికే సిగ్గుపడేటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ప్రజల్లో కానీ, ప్రతిపక్ష పార్టీ నాయకులు కానీ, మేధావి వర్గాన్ని కానీ మా ముఖ్యమంత్రి పలానా జగన్మోహన్ రెడ్డి అని చెప్పడానికి కూడా సిగ్గుపడేటువంటి విధంగా ఈ రోజున ఈ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. మొన్న భీమవరంలో విద్యాదీవెన కార్యక్రమానికి బటన్ నొక్కేటువంటి కార్యక్రమానికి తెరలో ఏదైతే పట్టాలు కప్పుకొని వచ్చినటువంటి ముఖ్యమంత్రి, స్థానికంగా అన్ని అందరూ ప్రజానాయకులందరినీ అరెస్టులు చేయించినటువంటి ముఖ్యమంత్రి తనకి ఏ రకమైనటువంటి పవన్ కళ్యాణ్ గారి పట్ల ఆయన నీతి నిజాయితీ, ఆయన యొక్క పోరాట పటిమని చూసి ఓర్వలేక ఏం మాట్లాడాలో తెలియక చట్టరీత్యా న్యాయ వ్యవస్థ ద్వారా డైవర్స్ తీసుకొని మ్యారేజీలు చేసుకున్నటువంటి పరిస్థితిలో వచ్చినటువంటి కుటుంబాలు వచ్చినటువంటి మనస్పర్ధల ద్వారా చేసుకున్నటువంటి పరిస్థితిలో గత పది సంవత్సరాలుగా ఈ ఎదవలందరూ కూడా మాట్లాడేటువంటి మాటలో మూడు పెళ్ళిళ్ళు. ఆయన మూడు పెళ్ళిళ్ళు గురించి తప్పితే విద్యాదీవెన అంటే మానవ వనరులు ఏదైతే ఉన్నారో విద్యార్థిని విద్యార్థులు, బాల బాలికలు ఒక మంచి సమాజాన్ని నిర్మాణం చేసే దిశగా, సాంప్రదాయాల్ని పాటించే దిశగా, వాళ్ళ సంస్కృతి భావాలు వచ్చే విధంగా, వాళ్ళ విద్యాభ్యాసాన్ని పెంపొందించే విధంగా ఆ సమావేశాలు ఉండవలసింది పోయి ఇట్లాంటి క్రిమినల్ ముఖ్యమంత్రి అక్కడ ఆ చిన్నపిల్లల మధ్యలో మూడు పెళ్ళిళ్ళు, ఏ పెళ్ళంతో కూడా మూడు సంవత్సరాలు కాపురం చేయడు అనేటువంటి ఒక విష సంస్కృతిని పిల్లల మెదడులో నాటడానికి, పిల్లల యొక్క మనసును మార్చడానికి, పిల్లల్ని ఒక చెడి కల్చర్ వైపు నడిపించడే నడిపించే విధంగా ఇట్లాంటి జ్ఞానం లేనటువంటి ముఖ్యమంత్రులు మాట్లాడుతూ ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా తలదించుకొని మాది ఆంధ్రప్రదేశ్, మా ముఖ్యమంత్రి పలానా ఎదవా అని చెప్పడానికి కూడా సిగ్గుపడేటువంటి పరిస్థితులు ఈ రోజున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడనేది మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికైనా తన పార్టీ వాళ్ళందరూ కూడా అసహించుకుంటున్న ఒక నియంతలాగా, ఒక మాఫియా లీడర్లాగా, ఒక ఉగ్రవాది సంస్థకు అధినేతలాగా ఈ రోజున తన సొంత పార్టీలోనూ ఇతర ప్రజానీకాన్ని అణచివేస్తూ ఉన్నాడు, ప్రజాప్రతినిధులు అణచివేస్తూ ఉన్నాడు, ప్రతిపక్ష పార్టీ గొంతుకలు బలవంతంగా నొక్కుతూ ఉన్నాడు. ఇట్లాంటి వ్యక్తులు ఈ సమాజానికి, ఆంధ్రప్రదేశ్కి హానికరం అని చెప్పి మరి ఒక పోరాటాన్ని చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి మీద ఈ ఒక్క వంకతో తన తండ్రి, తన తాత, ఆయన కుటుంబంలో ఎన్ని పెళ్ళిళ్ళు ఉన్నాయో ఈ రాష్ట్ర ప్రజానీకం అందరికీ తెలిసినటువంటిదే. ఆ పెళ్ళిళ్ళన్నీ చీకటి ఒప్పందాలు, ఆ పెళ్ళిళ్ళన్నీ దేనికి లీగల్ లేనిది, లీగల్గా లేనటువంటి పెళ్ళిళ్ళు అవన్నీ. కానీ సిగ్గు లేకుండా నీ కుటుంబంలో నీ తండ్రి, నీ నీ బాబాయిని మాట చేసావు. ఈ రాష్ట్ర ప్రజానీకానికి ఒక దళిత ఎవరైతే ఒక కోడికత్తి శ్రీనున్నాడో ఆ కోడికత్తి శ్రీనుని ఐదు సంవత్సరాలుగా దాంట్లో మగ్గబెట్టి చంపడానికి చూస్తూ ఉన్నావు. నీ డ్రామాకి నువ్వు గెలుపుకి అట్లాంటి అమాయకులు బలి చేసుకున్నటువంటి నీవు ఈ రోజున పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడేటువంటి అర్హత ఎక్కడా కూడా లేదని చెప్పేసి జనసేన పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నిన్ను ఈ రాష్ట్రం నుంచి పదవిలో దింపి ఈ రాష్ట్రం నుంచి ప్రజలు నిన్ను పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి నువ్వు సిద్ధంగా ఉండు. సెంచులు కూడా జైల్లో పదహారు నెలల పాటు ఎట్లా ఉన్నావో దీర్ఘకాలంగా రేపొద్దున్న జైల్లో ఉండటానికి సంసిద్ధమయ్యి ఇప్పటి నుంచే చెప్పకూడ అలవాటు చేసుకొని ఉండాలని చెప్పేసి ఇక ఈ తదుపరి ఏదైనా కానీ మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి పైన ఇదే రకమైనటువంటి వాయిస్ని చేస్తే ఈ రాష్ట్ర ప్రజానీకం మేము మిమ్మల్ని తరిమి కొట్టేటువంటి రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం, తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
హే, అన్ని రాసావుగా?
అన్నీ రాసావుగా?
అమ్మాయిలు, ఇందాక లిస్ట్లో అగరబత్తులు చెప్పడం మర్చిపోయాను, రాశారుగా?
మేమేం చిన్నపిల్లలం కాదమ్మా. వనమూలికలతో తయారు చేసే అగర్బత్తి మన అంబికానే కదా.
మ్మ్, ఇది వెలిగిస్తే మనకు మంచిది, మన ఇంటికి మంచిది.
అంబికా దర్బార్ బత్తి.